నమస్తే, bhimavaram express వార్తా విశేషాలు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వినియోగం, అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం పురస్కరించుకుని ఇరవై ఆరవ తేదీ గురువారం భీమవరం పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం నుండి అల్లూరి సీతారామరాజు స్మృతివనం వరకు భారీ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ముఖ్య అతిథులుగా పాల్గొన్న జిల్లా కలెక్టర్ శ్రీమతి సి నాగరాణి, జిల్లా ఎస్పీ శ్రీ అద్నాన్ నయీం, ఏపీఐఐసీ చైర్మన్ మంతెన రామరాజు, ఇతర ప్రముఖులు మాట్లాడుతూ గంజాయి రహిత సమాజం కొరకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. జువ్వలపాలెం రహదారిలో రెండు కిలోమీటర్ల పొడవున ఈ భారీ ర్యాలీ కొనసాగింది. చివరి వరకు కలెక్టర్, ఎస్పీ, రామరాజు, ప్రముఖులు ఉత్సాహంగా నడిచారు. పలువురు ప్రముఖులు, పోలీసు అధికారులు, విద్యార్థులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని డ్రగ్స్ రహిత సమాజం కోసం తమ మద్దతును తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు S P V Bhimarao, Bhimavaram D S P R Jayasurya, జిల్లా armed reserve D S P V V Satyanarayana, జిల్లా special branch inspector V Pullarao, D C R B inspector Desamsetti Venkateswararao, armed reserve inspector K Venkatrao, ఇతర పోలీసు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
చెట్టు గంజాయి మత్తు, గంజాయి మత్తు. మరి జిల్లా కలెక్టర్ గారు, అలాగే ఎస్పీ గారు, మంత్రి రామరాజు గారు మరి రోజు ర్యాలీని ప్రారంభించడం జరిగింది. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం మరి జిల్లా ప్రభుత్వ శాఖలన్నీ కూడా ఈరోజు మరి భారీ ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రజల్లోకి ఈ మాదక ద్రవ్యాల తేదీన మనం భారీ ప్రదర్శన ఏర్పాటు చేసి ప్రజల్లో ఏదైతే మరి వాళ్ళ యువత మరి కాలేజీలకు వెళ్తున్నారు, స్కూల్స్ వెళ్తున్నారు అనుకుని మరి యువత విద్యార్థులు కానీ చదువుకోవడానికి వెళ్ళి ఆ కాలేజీల్లో మరి అక్కడ గంజాయి కానీ, అలాగే మాదక ద్రవ్యాలు కానీ అమ్మడం, అలాగే కొనుగోలు చేయడం, అలాగే ఒక పక్క ప్రాణాంతకంగా వ్యాధుల బారిన పడి దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడి ప్రాణాలు పోగొట్టుకోవడం జరుగుతుంది. మరి ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి యువత ఇవాళ ఈ గంజాయి వినియోగంలో పడ్డారు. ప్రపంచంలోనే ఉండేటువంటి గంజాయి మనకి సమీపంలోకి వచ్చేసింది. దీని మీద ప్రభుత్వం పటిష్టమైనటువంటి చర్యలు తీసుకుంటుంది, తీసుకురావడం జరుగుతుంది. మరి ఎక్కడైనా మీ ప్రాంతాల్లో ఎక్కడైనా గంజాయి అమ్మకాలు కానీ, వినియోగం కానీ, అలాగే రవాణా కానీ జరిగినట్టయితే మాకు పోలీస్ శాఖకి దీనికి సంబంధించిన అధికారులకు తెలియజేయాల్సిందిగా. ఇది కనీసం ఒక పౌరుడు బాధ్య సమాజంలో మనం చేతులారా ఈ భవిష్యత్తు పాడు చేసుకున్నటువంటి కళాశాల బంగారు భవిష్యత్తు పోతుంది, వాళ్ళ కుటుంబాలు విచ్ఛిన్నం అవుతున్నాయి. మరి దీని మీద ఎప్పటికప్పుడు కఠిన చర్యలు తీసుకున్నప్పటికీ కూడా వాళ్ళు అవగాహన రాసి రాహిత్యం జరుగుతుంది. ప్రదర్శన మరి జిల్లా అధికారులు, పోలీసు యంత్రాంగం, అలాగే వివిధ అధికారులు, వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, అలాగే స్వచ్ఛంద సంస్థలు, కళాశాలల విద్యార్థులు, భీమవరంలో ఉన్నటువంటి మార్గం ప్రజల్లో అవగాహన తీసుకురావాలి. ఏదైతే గంజాయి కానీ ఈ drugs సంబంధించినటువంటి ఏ విషయాన్నైనా సరే మనం ఛేదించగలం.
మరి ఇవాళ దౌర్భాగ్యం ఏంటంటే దీనికి సంబంధించిన అధికారులు వెంటనే అప్రమత్తమయ్యి దాని మీద కఠిన చర్యలు అబ్బా, కొంచెం నడవాలి. దీని మీద ఏదైతే జూన్ ఇరవై ఆరున అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవంగా నిర్వహిస్తే మన ప్రతి పిల్లలు కూడా చదువుకుంటారు, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, మంచి ఉద్యోగాలు చేస్తారనేటువంటి తల్లిదండ్రులకి ఇది ఒక శాపంగా మారింది. మత్తుకు అలవాటు పడినటువంటి ఏం జరుగుతుంది. దీని మీద నష్టాలు చాలా మంది తెలియట్లా. ఆ మత్తులో పడి వాళ్ళు ఉన్నారు, పిల్లలు ఏదో చదువుకున్నారు, నీళ్ళు అనుకున్నారు. ఇటువంటి తరుణంలో దాని నష్టాలు తెలి తెలియజేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఇవాళ జిల్లా
The day declared in twenty twenty-one to be the day onwards when we say no to drugs. Especially, I would like to bring many educated people are here to their kind attention. Drugs can be classified as two types: natural drugs, synthetic drugs. Natural drugs like ganja, other naturally grown cultivable commodities are easily accessible. Synthetic drugs are slightly difficult, but are available in the market. I would like to present to the district collector and S P, sir, West Godavari is not infested with drug problem. I can proudly say that in spite of so many educational institutions in and around Bhimavaram and other places, we are not infested by drug problem. That doesn't mean that, that doesn't mean that we are zero drug. In fact, we have intervened. This is called social intervention and administrative intervention. As enforce, law enforcement enforcing agency, we could intervene, we could, we could bring back five people.
విచ్చేసినటువంటి గౌరవనీయులు, అదేవిధంగా వేదిక పెద్దలు సారథి గారికి, అదేవిధంగా రామలింగ మాదక ద్రవ్యాలు ప్రపంచవ్యాప్తంగా వాడకం పెరగటం, చాలామంది విద్యార్థులు కానీ పెద్దలు కానీ ఈ యొక్క మాదక ద్రవ్యాల వల్ల ఎంతో ఇబ్బంది పడేటువంటి కుటుంబాలని గురించి ఐక్యరాజ్య సమితిలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వారు ప్రతిపాదించినప్పుడు జూన్ నెలలో ఇరవై ఆరో తేదీన అక్రమ మారక ద్రవ్యాలు, అదేవిధంగా వినియోగాలు వినియోగాలు అదేవిధంగా నివారణ దినోత్సవంగా ప్రపంచ దేశాల్లో చేసుకోవడం జరుగుతూ ఉంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే ఈ మారక ద్రవ్యాలు ఉన్నాయో, ఈ మారక ద్రవ్యాలు మొట్టమొదటిగా స్కూల్ నుంచి కానీ, అదేవిధంగా విద్యార్థులకు అలవాటు చేయడం కానీ, పెద్దలకు అలవాటు చేయడం కానీ, కొన్ని వ్యాపార సంస్థలు వ్యాపార స్వలాభాల కోసం ఇవన్నీ అలవాటు చేయడం జరుగుతూ ఉంది. ఎన్నో కుటుంబాలు ఈ మారక ద్రవ్యాల ద్వారా నష్టపోవడం జరుగుతూ ఉంది. ముందరగా వారు శాంపిల్గా ఏదో ఒకటి, ఏదో ఒక సిగరెట్ రూపంలోనో, బీడీ రూపంలోనో ఒక గంజాయి మాదిరిగా అలవాటు చేయడం, తర్వాత వివిధ రకాల డ్రగ్స్ని అలవాటు చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు drugs అనేది ఎన్నో కుటుంబాలు రోడ్డున పడేటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా విద్యార్థులందరూ కూడా ఆలోచన చేయాలి. ప్రతి ఒక్కరూ కూడా మీ స్నేహితులు అవ్వచ్చు, మీకు కూడా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు వాళ్ళు అలవాటు పడటం జరిగిందంటే, తద్వారా ఎంత ఒక్కసారి నువ్వు తీసుకుంటే చాలు, ఏముండదు దీంట్లో, ఏముండదు, ఎవరికి చెప్పను నేను, ఏమో ఏముంది దీంట్లో అని చెప్పి ఒకసారి మీ అందరినీ కూడా ఒత్తిడి చేయడం జరుగుతుంది. చాలామందిని ఒకరోజే కదా ఏంటో చూద్దామని దాన్ని సేవించడం మొదలెడితే నీ జీవితం అక్కడితో ఖతం అవుతున్నట్లు లెక్క. అలాగే చిన్నపిల్లలే కాదు, పెద్దలకు కూడా జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ కూడా ఈరోజు మాదక ద్రవ్యాల వాళ్ళు చూస్తున్నాం మనందరూ కూడా ఎన్నో కుటుంబాలు రోడ్డున పడడమే కాదు, అదేవిధంగా మద్యం కూడా అత్యధికంగా సేవించేటువంటి వ్యక్తులు కూడా ఈరోజు రోడ్డున పడేటువంటి పరిస్థితి ఉంది. మీ ఇంట్లో ఉన్నటువంటి పెద్దలు వారి యొక్క కష్టంతో వారు మిమ్మల్ని చదివించడానికి పిల్లలు స్కూల్ పంపిస్తే హాస్టల్లో కొన్ని చోట్ల చూస్తున్నాం. అంటే మన రాష్ట్రంలో తక్కువైనప్పటికీ కూడా ఇతర రాష్ట్రాలు చూస్తే అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ కల్చర్ అంతా కూడా రోడ్డున పడేటువంటి పరిస్థితి ఉంది. మన పెద్దలందరూ పూర్వీకులు ఏ ఆచారం ఇచ్చారు ఆచారాన్ని మర్చిపోయే విధంగా మనందరం కూడా ప్రవర్తించడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా ఉంది. కాబట్టి మీరందరూ కూడా అవగాహన కాదు, మీకు తెలుసు ఈరోజు సెల్ ఫోన్ వచ్చింది, టెక్నాలజీ ఎంతో చేతిలో ఉంది ఈ రోజున. దీనివల్ల జరిగేటువంటి నష్టాలు మీకు తెలుసు, దీని వచ్చేటువంటి కుటుంబంలో కష్టాలు కూడా మీకు తెలుసు. మీ ఏదైనా పొరపాటుని ఒకరు ఎప్పుడైనా ఒకసారి సేవిస్తే అది ఒకటో రోజు కాదు వందో రోజుతో ప్రారంభమైనట్టుగా మీరు భావించాలి. ఎందుకంటే మనం చూస్తున్నాం చాలా ప్రాంతాల్లో కింద స్థాయి, గ్రామ స్థాయి, హై స్కూల్ లెవెల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో ఫారెస్ట్ ఏరియాలో కానీ కొన్ని ప్రాంతాల్లో జరుగుతుంది జరుగుతూ ఉంది. అంతేకాదు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వ్యక్తులు కూడా కొంతమంది మన దేశంలో ఉన్నటువంటి నలుగు ప్రాంతాల్లో వాళ్ళు కూడా తీసుకొచ్చి అలవాటు చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ మారక ద్రవ్యాలు అనేది రాబోయే రోజుల్లో మనం దూరం పెట్టకపోతే ఆరోగ్యమే కాదు, వారి యొక్క మనశ్శాంతి పోవటం, వారి యొక్క కుటుంబ కలహాలు రావటం కానీ ఎన్నో ఇబ్బందులు పడేటువంటి కారణాలు అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
We declared International Day Against Drug And illegal trafficking కి ఈ డ్రగ్ చూస్తే, ఈ సమాజంలో చూస్తే ఏమైనా ఒక ముఖ్యమైన ప్రాబ్లం ఉంటుంది. యూత్ కానీ and even at senior age also చాలా మంది డ్రగ్ అబ్యూస్ లో వాడటం
నష్టం ఉంటుంది. Not only individual కి, మొత్తం కుటుంబంకి, సొసైటీకి ఇది నష్టం వస్తుంది. చాలా మంది రాజకీయ ఉన్నాయి సమాజంలో which have completely been destructed because of this drug menace. Media కూడా ఈ ప్రాబ్లం మనకి దీనిలో తర్వాత బయట కంట్రీస్ నుంచి medical department along with our political leadership అన్ని కలిసి సొసైటీలో ఎక్కువ అవేర్నెస్ జరుగుతుంది. చాలా మంది రోజులు అంటారు not be able to find the problem. ముఖ్యమైన ఉంటే ఫస్ట్ డ్రగ్ ఉంటే మనం మిత్రుడు వేస్తున్నాం కాబట్టి వాళ్ళు never take off first drug. But ఇది మిత్రుడు కాదు, ఇది మనకి మేజర్ శత్రుడు. Because you getting into this drug అంటే కంటిన్యూస్ మీరు అడిక్ట్ చేస్తే కంప్లీట్లీ నష్టం అవుతుంది. చాలా మంది మనం చూస్తారు, తండ్రికి, పిల్లలకి, players killing. ఇక్కడ only not only social problem, it becomes very deadly criminal problem if it is not controlled in time. దీనివల్ల అందరికీ మన తరఫున అపీల్ ఉంటుంది. ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే రిగార్డింగ్ పెడ్లర్, స్మగ్లర్ మీ ఏరియాలో ఇమీడియట్ ఇన్ఫార్మ్ చేయండి. లేకపోతే one eight seven two call toll free number ఉంది, అక్కడ మనం ఇన్ఫర్మేషన్ దీనివల్ల somebody got forbid got effect ఈ మన సంబంధం పెట్టండి are directly approach medical department ఆయనకి సరిగా రిహాబిలిటేషన్ ఎట్లా చేస్తాం, make sure that it is being done. And the peddler or the smuggler who is providing drugs to that particular sector will immediately act upon it and uh, arrest them. So for giving the opportunity, I thank you and all the guys and police and all other departments who made it our అందరికీ and అందరికీ.
Trafficking of drugs awareness campaign ఈ రోజు ట్వంటీ సిక్స్త్ జూన్ ని మనం ఆనరబుల్ సీఎం గారి ఆదేశాల మేరకు దే- రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటాం. మన జిల్లాలో కూడా ఆ, పెద్ద ఎత్తున జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ఆ, మన జిల్లా ఎస్పీ గారు ఎన్ఎన్ నయీం గారు, తర్వాత ఏపీఐఐసీ చైర్మన్ మంత్రి రామరాజు గారు, అడిషనల్ ఎస్పీ గారు, తర్వాత ఎస్ఐ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం గారు, ఆ, వేదిక మీద చేసిన ఇతర పెద్దలు, డిఆర్ఓ గారు, డిఈఓ గారు, డిఎస్పీ గారు, అండ్ ముఖ్యంగా కాలేజ్ మేనేజ్మెంట్, స్టూడెంట్స్, యూత్, తల్లులు, తండ్రులు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. drugs అంటే పది ఇరవై సంవత్సరాల క్రితం మనం కేవలం సినిమాల్లో చూసేవాళ్ళు, తర్వాత హాలీవుడ్ మూవీస్ లో ఏదో అలా వాడటం, ఇంగ్లీష్ మూవీస్ లో చూడడం, ఏదో మాఫియా, ఇటాలియన్ మాఫియా లేకపోతే వాళ్ళు వాడటం తప్పితే మన జీవితాల్లో, మన రాష్ట్రంలో, మన జీవితాల్లో చిన్న చిన్న పట్టణాల్లో drugs గురించి మాట్లాడాలి, drugs గురించి అవేర్నెస్ కల్పించాలి అనే రోజు వస్తుందని చెప్పి ఎప్పుడూ అనుకోలేదు. కానీ ఇది చాలా దురదృష్టకరం. అయినప్పటికీ కూడా మన ప్రభుత్వ యంత్రాంగం దీని మీద చాలా పట్టుదలగా పనిచేస్తూ ఉన్నారు. వారు ఒక్కరే కాదు, ప్రతి ఒక్కరు, స్టేట్ లో ఉన్న ప్రతి ఒక్కరు ప్రజాప్రతినిధులు కానీ, కాలేజ్ మేనేజ్మెంట్ కాలేజ్ మేనేజ్మెంట్స్ కానీ, స్కూల్ మేనేజ్మెంట్స్, పేరెంట్స్, అధికారులు, ప్రతి ఒక్కరూ చాలా నిబద్ధతతోటి కట్టుబడి పనిచేసుకొని దీన్ని మనం ఆపడ ఆపగలని చెప్పేసి నేను చెప్తున్నాను. అంటే ఒకటి చెప్పుకుంటున్నాం, మన భీమవరంలో drugs లేవు, లేకపోతే మన రాష్ట్రంలో అంత లేదు అని చెప్పు చెప్పుకుంటున్నాము. ఓకే, ఉండకపోవచ్చు, బహుశా పంజాబ్ తో పోలిస్తే మన జిల్లాలో తక్కువ ఉండొచ్చు. హైదరాబాద్ లో జరిగే పార్టీస్ లో కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు చేసిన పార్టీస్ లో కనిపించినట్టు drugs మన మన యొక్క రాష్ట్రంలోనూ మన జిల్లాలో కనిపించుకోవచ్చు. మనం ఎప్పుడు కూడా కంపారిజన్ అనేది చేసుకోవాలంటే గత పది సంవత్సరాల క్రితము ఏ విధంగా ఉండింది, ఈ రోజు ఏ విధంగా ఉంది ఉండింది, అప్పటికి ఇప్పటికి ఏమైనా డిఫరెన్స్ ఉందా, ప్రజల్లోకి ఏమన్నా ఇది వెళ్ళిందా, గంజాయి వెళ్ళిందా, drugs వెళ్ళిందా అనేది మనం అంతా ఇది అనునిత్యం గమనించుకోవాలి. I request the senior most officers in the district, do not be complacent with the achievements and what is happening in the district. Please be vigilant. Please take stringent action against those peddlers. ఎవరైతే పిల్లలకి, స్టూడెంట్స్ కి, యూత్ కి వాళ్ళ బంగారు భవిష్యత్తుని నాశనం చేసే విధంగా వారికి వచ్చే ఒక ప్రాఫిట్ కోసము వారి జీవితాల్లో ఈ drugs ని ప్రవేశపెట్టి వాళ్ళని బానిసలు చేసి ఆ పిల్లలు, తర్వాత తల్లిదండ్రులు, ఆ కుటుంబం అంతా నాశనం అయిపోతుంది. ఇప్పుడు ఈ రోజు ఇక్కడ అల్లూరి సీతారామరాజు గారి స్టాచ్యూ దగ్గర మహనీయులు మన స్వాతంత్రం కోసం ప్రయత్నించారు, ఎన్నో విలువలు కట్టుబడి జీవించారు. మన ప్రజల కోసము, దేశం కోసం ప్రాణం త్యాగ ప్రాణ త్యాగం చేసిన మహనీయుల ముందు మనం చేసుకుంటున్న ఈ సభలో ప్రతి ఒక్కరిని దీనికి కాజ్ కోసం కట్టుబడి ఉండాలని చెప్పేసి, ముఖ్యంగా చాలా స్కూల్స్ లో, ఈవెన్ నా జిల్లా పరిషత్ స్కూల్స్ లో కానీ, government hospitals, I mean colleges వీటిలో ఏ మాత్రం అంటే ఎక్కువ కన్సంప్షన్ లేకపోవచ్చు, ఇందాక చెప్పినట్టు కొద్దిగా ఉన్నా కూడా దాన్ని ప్రివెంట్ చేయడానికి వెంటనే యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఈ లెక్చరర్స్ వీళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ మేనేజ్మెంట్ వాళ్ళు మేనేజ్ చేయడానికి ఇది జరుగుతుంది అని చెప్పడానికి కూడా భయపడతా ఉన్నారు. ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. దాన్ని మనం గమనించుకుని ఏదైనా కంప్లైంట్ వచ్చినప్పుడు మనం వెళ్ళి యాక్షన్ తీసుకోవడం కాకుండా ముందు నుంచి చాలా ప్రివెంటివ్ గా not only awareness campaigns, అక్కడికి ఎక్కడ ఎక్కడ జరుగుతుంది అనేది కొంచెం అనునిత్యం గమనించుకుంటూ ఉండాలి. ఎక్సైజ్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్, అలాగే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, మరి ముఖ్యంగా కాలేజ్ మేనేజ్మెంట్స్ అండ్ స్టూడెంట్స్ కూడా బాధ్యత ఉంది. స్టూడెంట్స్ అందరికీ అన్ని తెలుసు, ఏ ఏ బ్యాచ్ అల్లరిగా ఉంటారు, ఎవరు ఇర్రెస్పాన్సిబుల్ గా ఉంటారు, ఎవరు లాస్ వైలేట్ చేస్తారు. దాన్ని మీరు స్కూల్స్ లో, కాలేజ్ లో క్లబ్స్ లాంటి ఏర్పాటు చేసుకుని దాన్ని మీద చర్చించుకుని దాన్ని మీరు గట్టిగా ఆపుకోవాలి. ఎందుకంటే ఇది ఎవరో వచ్చి గవర్నమెంట్ చేయట్లేదు, పోలీస్ డిపార్ట్మెంట్ చేయట్లేదు, లేకపోతే కలెక్టర్ గారు చేయట్లేదు అంటే ఆగే పని కాదండి. ఇది ఏ విధంగా ఇరవై ఏళ్ల క్రితం కేవలం మన సినిమాల్లో చూసిన అంశాలన్నీ కూడా ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో, ప్రతి చోట కనిపిస్తూ ఉన్నాయి. పేరెంట్స్ కూడా ఇప్పుడు మా పిల్లలు ఏదో తప్పు చేస్తున్నారు అంటే ఫస్ట్ లో తెలిసినప్పుడు దాన్ని ఓకే అందరూ ఏమనుకుంటారు, నా పిల్లాడు ఎలా ఉన్నాడు, నా కూతురు ఇట్లా చేస్తుందేమో, ఇది చాలా సిగ్గుపడే అంశం, ఈ విషయం కనుక బయటకు వచ్చిందంటే చులకనైపోతాం, నవ్వుల పాలవుతాం, ఇట్లాంటివి పెట్టుకోకుండా మొదట్లోనే కొంచెం ధైర్యం చేసి ముందుకు వచ్చి దానికి హెల్ప్ అడిగితే చాలా రాబోయే డ్యామేజ్ అంతా కూడా అరికట్టచ్చు. ఎందుకంటే కొన్ని కుటుంబాల్లో ఎంత దారుణమైన స్థితికి వెళ్ళింది అంటే ఆ పిల్లల్ని లేకపోతే ఆ కొడుకు కూతుర్ని ఈ drugs తీసుకునే వాళ్ళని కంట్రోల్ చేయలేక తల్లిదండ్రులే పోలీసులకు వచ్చి అరెస్ట్ చేయమనే సందర్భాలే కూడా జరుగుతున్నాయి. అంటే వాళ్ళు కంట్రోల్ చేయలేక, అంటే వాళ్ళు ఫిజికల్ గా పేరెంట్స్ కూడా భయపెట్టే పరిస్థితులు వస్తున్నాయి. అలాంటి పరిస్థితులు మన దగ్గర రాకూడదని ఆ ఒక ఒక గట్టి దాంతో ప్రతి ఒక్కరూ పనిచేయాలి.
మరియు దుర్వినియోగంపై
మరియు దుర్వినియోగంపై
జరుగుతున్న పోరాటములో
జరుగుతున్న పోరాటంలో
క్రియాశీల భాగస్వామ్యమవుతానని,
క్రియాశీల భాగస్వామి అవుతానని,
వీటి వాడకం వలన కలిగే దుష్ప్రయోజనాల గురించి
వీటి వాడకం వలన కలిగే కలిగి ఉండి
నాతో ద్రవ్యాల బారిన పడకుండా
మాదక ద్రవ్యాల బారిన పడకుండా కృషి చేస్తానని, కొనుగోలు చేసే వ్యక్తుల సమ అధికారుల వారికి తెలియజేస్తానని, మాదక ద్రవ్య రహిత జీవన శైలిని అనుసరిస్తానని,
కృషి చేస్తానని, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని వారికి తెలియజేస్తానని, శైలిని అనుసరిస్తానని, మారకద్రవ్య రహిత సమాజమే
మాదక ద్రవ్య సమాజమే లక్ష్యంగా సాగుతున్న
లక్ష్యంగా సాగుతున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సంకల్పంలో
సంకల్పములో భాగస్వామ్యమవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
భాగస్వామ్యులు అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
జై హింద్.